హలో అండి, ఈ సెగ్మెంట్లో నేను కిరణ్ గారు మొన్న చేసిన లైవ్ స్ట్రీమ్లో మోడీ చైనా విజిట్కి సంబంధించిన కొన్ని బయలాటరల్ ఇష్యూస్, అంటే ఇండియా చైనాకి సంబంధించిన బయలాటరల్ ఇష్యూల గురించి మాట్లాడాం. ఎకనామిక్గా భారతదేశానికి ఏంటి లాభం, చైనాకి ఏంటి లాభం అనే విషయాల గురించి చర్చించాం. కానీ జనరల్గా ఒక రెండు మాటలు చెప్తాను ముందు ఆ సెగ్మెంట్ ప్లే చేసే ముందు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రెసిడెంట్ నిక్సన్ చైనాకు వెళ్ళి ఒక చరిత్ర సృష్టించాడు. Nineteen seventy two visit to China is significant, ఎందుకంటే అది ఇరవై రెండు సంవత్సరాలు అంతకుముందు ఇరవై రెండు సంవత్సరాల కోల్డ్ వార్, చైనాకి అమెరికాకి మధ్య ఉన్న కోల్డ్ వార్ని అంతం చేసి కొత్త రకమైన రిలేషన్షిప్ సృష్టించింది. ఆ విజిట్ ద్వారా వచ్చిన దాన్ని షాంఘాయ్ కమ్యూనికే అంటారు. అంత ఇంపార్టెన్స్ ఆపాదించుకుంటుంది ఈ మోడీ చైనా విజిట్ అని చెప్పి నేను భావిస్తున్నాను. మున్ముందు మనం వేచి చూడాల్సిందే. అంటే this is very historically significant move. ఇండియాకి చైనాకి మధ్యన హాస్టిలిటీ మనకు తెలిసిందే. సో దాని గురించి కొంచెం మాట్లాడాము. అంటే ఇదంతా ఎందుకు సాధ్యమైంది అంటే ట్రంప్ తలతెక్కతనం వల్ల. అలాగే ఇంకొక విషయం కూడా గమనించాలి, అమెరికాలో అనుకున్నంత పొలిటికల్ స్టెబిలిటీ ఇప్పుడు లేదు. ప్రతి నాలుగు సంవత్సరాలకి విస్కాన్సిన్లో ఓటర్లకి, ఫ్లారిడాలో రిటైరీ ఓటర్లకి, లేకపోతే ఫ్లారిడాలో ట్యాక్సులు తక్కువ ఉంటాయి అని చెప్పి మిగతా రాష్ట్రాల నుంచి వెళ్ళి అవకాశవాదంగా ట్రంప్ లాంటి డెమగాగ్స్కి ఓట్ చేసే ఈ దేశం యొక్క పొలిటికల్ స్టెబిలిటీ మున్ముందు ఎలా ఉంటుందో తెలియదు అన్న ఉద్దేశంతో ఈ దేశాలన్నీ దగ్గరికి వస్తున్నాయి. నా అభిప్రాయం స్పష్టంగా చెప్తాను ఇక్కడ, పుటిన్ is a butcher. ఆ విషయంలో ఏ విధమైన రాజీ లేదు నాకు. Modi should not have been in bed with Putin. China విషయం వచ్చేసరికి I'm little flexible. Bharat China సంబంధాల మధ్య అంటే ఎవరైనా కానీ వాళ్ళ ఎకనామిక్ ఇంట్రెస్ట్ చూసుకుంటారు. ఇప్పుడు రష్యా విషయంకి వచ్చేసరికి ఎకనామిక్ ఇంట్రెస్ట్ కన్నా ముందు human interest should be taking precedence. You cannot side with a dictator like Putin who kills millions of people. Xi is not doing that. Of course Xi కూడా డిక్టేటరే, కానీ పుటిన్ స్థాయి డిక్టేటర్ కాదు. ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ నా చేతుల్లో లేవు, మన చేతుల్లో లేవు. ఈ సంధులనే ఏవైతే జరుగుతున్నాయో ఇది మున్ముందు అమెరికా చాలా జాగ్రత్త పడాల్సిన విషయం. అమెరికా పౌరుడుగానే చెప్తున్నాను. ఈ ఇండియా చైనాకి సంబంధించిన economic cooperation almost three billion పీపుల్కి వర్తిస్తుంది. Three billion people, this is not a small thing అండి. Keep an eye on that news. ఈ వార్త యొక్క సిగ్నిఫికెన్స్ని గుర్తిస్తూ ఈ వీడియోలో దాన్ని పొందుపరచడం కోసం ఈ న్యూయార్క్ టైమ్స్ ఆర్టికల్ని జస్ట్ బ్రౌజ్ చేస్తాను. Smiles and clasped hands as Xi, Putin and Modi try to signal unity. So this is a iconic picture and an iconic video. Smiles and clasped hands. ఈ ఇందులోనే ఇంకా కొన్ని ఐకానిక్ పిక్చర్స్ ఇంకొన్ని ఉన్నాయండి. ఇదొకటి.
ఇదొకటి. కిరణ్ గారితో నేను చేసిన conversation follows. We'll switch to the topic India, China. This will become an iconic picture. ఇది ఇవాళ చైనాలో
మీరు ఒక కమ్యూనిస్ట్ కంట్రీ, ఒక డెమోక్రాటిక్ కంట్రీ, ఒక ఆల్‌మోస్ట్ ఇన్ మిడిల్ కంట్రీని <chuckles> ఒకటే దగ్గర స్క్రీన్‌లో పెట్టారు.
రెండు నియంతృత్వం ఉన్న దేశాలు, ఒక democrat supposedly democratic.
Supposedly democratic. <chuckles> With all the allegations China.
Supposedly, ఎందుకంటే people are now contesting the fact that this is not democracy. ఇది మనది ఇండియాది కూడా అథారిటేరియన్ టెండెన్సీ అయిందని అంటున్నారు.
అంటే అంటే జవాబుదారీతనం లేకుండా పోయింది అనేది. అంటే సార్ అంటే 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 సార్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ పిక్చర్‌కి కారణం మా ట్రంపే. దానికి కూడా ఒక నోబెల్ ప్రైజో, ఇంకో ప్రైజో ఏదో ఇయ్యొచ్చు. మీరు మీరసలు ఆయన ఆయన గుర్తించట్లేదు.
<laughs>
ఆయన గాని ఆయన ఆయన చేయకపోతే ఈ పిక్చర్ అయ్యేది కాదు.
యాహ్!
అంటే మామూలుగా ఫోటో దిగేవాళ్ళేమో గాని, ఇవాళ వచ్చిన ప్రెస్ మీట్ లాగా ఆహ్, అంటే ఇప్పుడు చైనా గవర్నమెంట్ అంటే మోడీ మోడీ చెప్పడం అయితే చైనా, ఇండియాకి మధ్యలో అంటే ఈ బోర్డర్ గొడవలు తగ్గిపోతాయి, కొంచెం తగ్గించుకుంటాము. ఆహ్, బో బోర్డర్ గొడవలనేవి నడుస్తూనే ఉంటాయి. అవి కాదు ఇంపార్టెంటు. ఎకనామికల్‌గా ప్రోగ్రెస్ అవ్వడం ఇంపార్టెంటు. సో, ఇండియాకి ఇవాల్టి రోజున I believe it is ninety four billion dollars ఇప్పుడు డెఫిసిట్‌లో ఉంది. Trade deficit India India.
హ్మ్.
ఆ! సో, అది అది తగ్గించుకోవడానికి ట్రై చేస్తాము అని చెప్తున్నారు. I don't know if China will be willing to reduce India's trade deficit.
ఈరోజు నేను చూసిన హెడ్‌లైన్స్‌లో మానస్ సరోవర్‌కి ట్రిప్స్ నిలిపేసినట్టున్నారు కదా! What is about it? Tell me, you know more about it than I I know.
అవి ఒక సీజన్‌లోనే అవుతాయి సార్. మామూలుగా అన్ని సీజన్స్‌లో అవ్వవు.
లేదు లేదు. ఇప్పుడు the news headline I saw, China is going to allow Indian tourism to Manas Sarovar or Indian tourist to Manas Sarovar. I never thought they were forbidden before. ఏమైంది అక్కడ?
ఆ! నాకు అంటే పూర్తిగా ఐడియా లేదు సార్. అంటే నేనంటే నేను ఈ భక్తి ఛానెల్‌లో నేను తక్కువుంటాను. అంటే నా నాకు తెలిసినంత వరకు ఏంటంటే అక్కడ ఒక శివలింగము ఐస్‌తో తయారవుతది.
<chuckles>
అది only oh certain period of time ఉంటది. ఆ పీరియడ్ ఆఫ్ టైమ్ వరకు విజిటర్స్‌ని అలౌ చేస్తారు.
హ్మ్.
ఆ తర్వాత అది ఉండదు. అంటే ఆ తర్వాత మొత్తం ఐస్ అయిపోద్దో ఏదో ఒక అంటే ఆ శివలింగం ఆకారం తయారవుతది అనేది దాని కాన్సెప్ట్ అని అంటే అంటే నేను అనుకున్నాను సార్. అంటే నాకు తెలిసినంత వరకు.
హ్మ్.
But and people were visiting there. అప్పుడప్పుడు కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. ప్రమాదాలు జరిగినప్పుడు కొంతమంది చనిపోతుంటారు.
హ్మ్.
అది డిటర్మిన్ చేస్తది తప్ప ఎక్కువ మంది భక్తి ఉన్న వాళ్ళు అక్కడికెళ్తారు. అది అది ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఓపెన్ చేస్తున్నారా అనేది నాకు తెలీదు. ఎక్కువ మటుకైతే అది ఓపెన్ ఉందనే విన్నాను సార్ నేను.
హుహు.
I may be wrong.
So the other thing about it, uh, other news that came out about it is uh, there are going to be direct flights from India and China. Uh, I know of this, but I did not know for the sh- for sure. ఇంతకుముందు ఇండియాకి చైనాకి మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు అన్నది చాలా మందికి తెలియదు.
అంటే కొన్ని అంటే కొన్ని ఫ్లైట్స్ అంటే అంటే సార్ ఇప్పుడు అంటే అదేనండి. అంటే మనకు మనం మొగుడు పెళ్ళాల్లాగా అలిగినప్పుడు పుట్టింటికెళ్ళినట్టు మనం కొన్ని రోజులు అలుగుతుంటాం కదా సార్. అలిగిన టైంలో ఉండవేమో.
హ్మ్.
మామూలుగా ఫ్లైట్స్ ఉండకుండా ఎందుకుంటాయి పక్క దేశానికి?
Ah, I I don't know. That's that's what I'm asking you. Like మీరు మీ మీరు మనిద్దరిలో ఇండియా మీ ఎక్స్‌పర్ట్ మీరే.
<laughs> అంటే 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 నాకు తెలిసిన వాళ్ళు కజిన్స్ వాళ్ళు చైనాలో పనిచేస్తారు. I think they అంటే మద్రాస్ నుంచి వెళ్తారు వాళ్ళు చైనాకి.
మద్రాసు నుంచి ఎట్లా ఎళ్తారు? వయా ఆహ్, మేబీ మలేషియా అట్లా ఎళ్తారేమో. సింగపూర్ అటు ఎళ్లి ఎళ్తారేమో.
ఆ! సరే నేను ఎప్పుడు అంటే ఆళ్ళని అడగలేదు. అంటే మీరు ఎట్లా వెళ్తారని అడగలేదు గానీ ఆళ్ళంటే అక్కడ
డైరెక్ట్ ఫ్లైట్స్ లేవనుకున్నాను నేను గూడా. But it seems like there is a confirmation. So direct flights ఉన్నాయి.
అంటే they they work in the leather industry. అంటే సార్ ఇప్పుడు అంటే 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 ఈ మనం ఈ అంటే ఇప్పుడు ఇండియా చైనా కోఆపరేషన్ అనేది డెఫినిట్‌గా ఆహ్వానించదగిందే. కాకపోతే అంటే అంటే ఇండియాలో ఎక్కువ మందికి అంటే బీజేపీలో ఉన్న సమర్థకులు ఎక్కువ మందికి చైనా మీద అప్రహెన్షన్స్ ఎక్కువ. మొన్న ఇండియా పాకిస్తాన్ సీజ్ ఫైర్ టైమ్‌లో కూడా చైనా పాకిస్తాన్‌కి సపోర్ట్ చేసింది అనేది చాలా ఎక్కువగా న్యూస్‌లోకెళ్ళింది.
హ్మ్.
సో, ఇవన్నీ కూడా పక్కన పెడదాం sir.
హ్మ్.
China is a producing country. India is a consuming country. Let's face it. And ఇండియాలో కన్స్యూమర్స్ ఉన్నారు. చైనా ప్రొడ్యూస్ చేస్తది. వరల్డ్ మొత్తానికి ప్రొడ్యూస్ చేసి ఇవ్వగలిగిన స్థా స్థాయి చైనాకుంది. సో, ఇప్పుడు చైనా ఏమంటది? చైనా ప్రొడ్యూసింగ్ కంట్రీ ఎప్పుడు ఈ డెఫిసిట్‌ని కోల్పోవాలని అనుకోదు. ట్రేడ్ డెఫిసిట్ కోల్పోవాలని అనుకోదు. క బ మహా అయితే ఏం చేస్తది?
Economic interest.
ఆ! Economical interest. మహా అయితే ఏం చేస్తది? కొన్ని కంపెనీస్‌ని ఇక్కడ పెట్టుకునేందుకు పర్మిషన్ ఇస్తది. ఎందుకంటే it's it's a communist country. ఏ ఏ కంప అన్ని రేషనలైజ్డ్‌గా అన్ని ప్రాపర్ రెగ్యులేషన్స్‌తోనే నడుపుతది చైనా.
హ్మ్.
రైట్? సో, కొన్ని కార్ల కంపెనీలో కొన్నో ఇక్కడికివ్వచ్చు. కాకపోతే మనం ఆ ఆ కంపెనీలు వచ్చినా కూడా, మనం ఆ కంపెనీకి సరిపోయే స్కిల్ గాని, ఆ క ఆ చైనా వాళ్ళు చేసినట్టుగా ఫోకస్డ్‌గా ఈ స్టేట్‌లో మనం ఈ ఇండస్ట్రీని డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ స్టేట్‌లో ఈ ఇండస్ట్రీ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ ఇండస్ట్రీ డెవలప్ డెవలప్ అవ్వడానికి ఇది మన ఎడ్యుకేషనల్ బ బ్యాక్‌గ్రౌండ్, ఇది స్కిల్, ఈ స్కిల్ మనకు కావాలి. వీళ్ళు వీళ్ళకి <unintelligible> ఆ!
అంటే let me summarize the point you are making. You are saying China is looking out for their industries and finding new demand in India.
True. True. And and and
Okay. O okay. That is Chinese interest. ఇప్పుడు ఇండియాకి does Modi really think Indian industry can compete with Chinese products and and therefore can sell to China?
No way. No way. No. He cannot.
Then she is saying we are going to buy more from India.
ఆ! మనం ఇండియా నుంచి చైనా పంపించేదేంటి సార్?
అది లిప్ సర్వీసా నిజమా?
కెమికల్స్ పంపిస్తాం సార్ మనం. మనం కెమికల్స్ పంపిస్తాము. పంపిస్తే వాళ్ళు ఆ కెమికల్స్‌ని ఆహ్, ఫార్ములేషన్ చేసుకొని ఫార్మసీ చేసుకుంటారు. ఆ! ఇప్పుడు చైనా నుంచి మనకి యూరియా లేదు సార్ ఇప్పుడు. ఇప్పుడు ఇవాళ రోజున Telugu రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో రైతులకి కరెక్ట్ టైమ్‌లో యూరియా లేక స్టేట్
రెండు రాష్ట్రాల్లో కాదు. దేశమంతా అట్టాగే ఉందంట.
దేశమంతా అదే ఉంది. చైనాయే ఇయ్యాలి అది కూడా.
హ్మ్.
చైనా నుంచే మనకి యూరియా రావాలి. చైనా ఆపి కూర్చుంది. ఇప్పుడు ఈయన పోయి మాట్లాడి ఇప్పుడు తెప్పిస్తున్నాడు అనుకోండి. తెస్తే మనకి, మనకి కావాల్సిన టైమ్‌లో మనకి యూరియా రాకుండా ఎప్పుడో ఓ మూడు వారాలకో, నాలుగు వారాలు లేట్‌గా వస్తది.
హ్మ్.
సో, అంటే మ ఇ ఇవి కొన్ని నెసెసిటీ గూడ్స్‌ని అంటే ఇప్పుడు యూరియా లాంటివి మనకి మన సె సెల్ఫ్‌గా ప్రొడ్యూస్ చేసుకోవడానికి ట్రై చేయాలి ఇండియా. లేదా ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళతో సీమ్‌లెస్‌గా ఆ ఇంటిగ్రేషన్ అనేది ఉండాలి.
హ్మ్.
లైక్ మనకి లైక్ ఎంత ట్రంప్ ఎంత ఎంత తప్పు చేసినా ఏమంటాడు? ఫార్మసీ మీద నేను సుంకాలేయను, టారిఫ్స్ ఎయను అని చెప్తున్నాడు. ఇండియా నుంచి ఫార్మసీ అంతా ఇండియా నుంచే వస్తది ఫార్మసీ ఎక్కువ. జనరిక్ మెడిసిన్స్ అన్ని ఇండియా నుంచి వస్తాయి.
ఓహ్! బేసిక్‌గా జనరిక్ డ్రగ్స్.
ఆ!
యాహ్!
ఆ! సో, సో అంటే he is safeguarding the interest of his sick people at least. అట్లాగే నేను అంటే ఇప్పుడు యూరియా లాంటివి అంటే అరే ఇది ప్రతి ప్రతి నెల, ప్రతి రెండు నెలలకోసారి మీరు ప్రాసెస్‌లు మార్చుకోకుండా ఇలాంటివి సీమ్‌లెస్‌గా చేసుకుందాము అనే థాట్ ప్రాసెస్ కనుక మోడీ గారు గాని, షీ జిన్‌పింగ్ గాని వస్తే it is a big advantage for India.
హ్మ్.
క- క- అంతేగాని అంటే ఇప్పుడు మనం ఇరవై ఏళ్ల ముందల అమెరికాలో నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చైనాకు మూవ్ అయినప్పుడు ఆటోమేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు.
హ్మ్.
అప్పుడున్న మ్యానుఫ్యాక్చరింగ్ అంతా పీపుల్ బేస్డ్ మ్యానుఫ్యాక్చరింగే. ఇప్పుడు ఇప్పుడు పీపుల్ బేస్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, అంతా ఆటోమేటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఈవెన్ ఇప్పుడు మన కియా ఫ్యాక్టరీ మన అనంతపూర్లో పెట్టారు. అనంతపూర్ కియా ఫ్యాక్టరీ అనగానే ఒక కార్లు తయారు చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అనుకుంటారు, కానీ ఎక్కువ మంది లేబర్ ఇంటెన్సివ్ కంపెనీ ఏం కాదు అది.
ఇదంతా robotics ఎక్కువ వచ్చినాయిలెండి.
Very small amount of labour.
ఆహ్, automation and robotics. So okay. Ah, bringing back to the focus of the conversation ఇప్పుడు ఆహ్, it's all related, not separate. ఇప్పుడు లాస్ట్ వీక్ మనం చేసిన కాన్వర్జేషన్‌కే ఎక్స్‌పాన్షన్ అనుకుందాం ఇది. లాస్ట్ వీక్ కాన్వర్జేషన్‌లో నేను దాన్ని రీపర్పస్ చేసి ఇప్పుడు ఇండియా, America మధ్య టెన్షన్ వల్ల ఇండియా, చైనా దగ్గర అవుతున్నాయా అని ఒక వీడియో పెట్టాను. It's decently received. So బేసికల్‌గా the answer to that question is yes. That is that is what is happening. One thing that fascinated news నాకేంటంటే, India is buying crude from Russia, refining it and selling diesel diesel to Ukraine.
<chuckles>
And Ukraine's top supplier of diesel is India, and Russia and Ukraine are fighting.
<laughs>
This is a it's like it looks like India is playing double game here, right? Actually, U S never gave any money uh, to Ukraine. They gave the ikkada unused arms అని తీసుకెళ్ళి ఇచ్చారు. Europe gave money. Europe is giving all the money. So people are equating American డబ్బులు తీసుకెళ్లి ఇండియా దగ్గర నుంచి డీజిల్ కొంటున్నారు. ఆ డీజిల్ ఒరిజినల్ గా రష్యా నుంచి వచ్చింది. This is a complicated complicated relation.
<laughs>
With all that said, um, you know, here is here is something that is brewing. I don't know if it is uh, going to happen or not. It looks like Modi is interested in brokering a peace between Ukraine and Russia. And I don't know if it is going to happen. I mean, I hope it's going to happen, but it will not happen because Putin is hell-bent on occupying rather than solving the problem. మీరేమంటారు?
Hundred percent అండి. అంటే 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 పుటిన్ వాంట్స్ టు, అంటే పుటిన్కి ఇప్పుడు ట్రంప్ని సాటిస్ఫై చేసినా, మోడీని సాటిస్ఫై చేసినా, at the end of the day he has to satisfy himself.
హ్మ్.
ఆయన సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఆయనకి రష్యన్ ఇంట్రెస్ట్ ప్రకారంగా ఆయనకు కావాల్సిన ల్యాండ్ ఏదో ఆయనకి ఇస్తే ఆయన ఒప్పుకుంటాడు.
హ్మ్.
That that's అంటే అది అది ఆయన బేసిక్ స్టే అయింది.
యాహ్!
అంటే అంటే సో మొన్న మొన్న ట్రంప్తో అలాస్కాలో కలిసినప్పుడు అదే చెప్పాడు.
సో
రేపు మోడీతో ఏ షిమ్లాలో కలిసినప్పుడు కూడా అదే చెప్తాడు.
హ్మ్.
ఇంక వేరే ఏం చెప్పడు. మీరు వాళ్ళని ఒప్పించండి అని చెప్తాడు. ఇప్పుడు యుక్రెయిన్ కూడా కొన్ని ఈ పోరాడిన వరకు పోరాడుతుంది. వేరే వాళ్ళు ఇప్పుడు ఇలా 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 తుప్పు మన మన బోఫర్స్ టైంలో ఎన్టీ రామారావు గారు చెప్పారు, తుప్పు తుపాకులు కొన్నారు, తుప్పు తుపాకులు కొన్నారు టైప్లో ఈ America వాడేసిన తుప్పు తుపాకులు పనిచేసిన రోజులు వాడతారు.
హ్మ్.
యూరోప్ డబ్బులు వాడతారు.
తుప్పు తుపాకీ. బావుంది. ఈ ఫ్రేజ్ బావుంది. తుప్పు తుపాకీలు యుక్రెయిన్‌కిచ్చాం మనం.
ఆ! <chuckles> సో, అయి పనిచేసినన్ని రోజులు వాడతారు.
కానీ ఇంకోటి ఆహ్, it it is not unfair to say Russia వాడేది కూడా తుప్పు తుపాకీలే.
లేకపోతే
వాళ్ళ their arsenal is very old అట.
అంటే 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 ఆళ్ళు ఆళ్ళు కాకపోతే ఆళ్ళు కొంచెం సైన్స్ అంటే అదేలెండి టెక్నాలజీ బానే ఉంటది కాబట్టి ఆళ్ళు <unintelligible> తయారు చేసుకుంటారేమో గాని.
ఏ సచ్చారు. చచ్చారు. ఆహ్, ఏదో ఇండియాలో ఇండియాలో చంకలు కొట్టుకుంటున్నారు. ఆళ్ళేది ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఏదో అదేనా? ఏదో some some aircraft. I don't think they are that great. American టెక్నాలజీతో పోల్చుకుంటే they are like so far inferior వాళ్ళు.
కాకపోతే అంటే అంటే ఇప్పుడు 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 బ్రిటన్ అంటే ఇప్పుడు యూకే వాళ్ళు కూడా కాస్తో కూస్తో ఆర్థిక మాంద్యంలోనే ఉన్నారు. ఎప్పుడోకప్పుడు బాబు మీరు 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 కొట్టుకుంటే బానే ఉంది. మా డబ్బులు వాడేస్తున్నారు అని చెప్పి ఆళ్ళకే అర్థమవుద్ది. సార్ మేము డబ్బులు ఇవ్వమన్నా అన్నారనుకోండి.
హ్మ్.
డబ్బులు లేకుండా తుప్పు తుపాకులు పట్టుకుని ఏం చేయలేరు. సో, తుప్పు తుపాకులతో యుద్ధం అవ్వదు. డబ్బులతోనే యుద్ధం అవుతది. సో, యుక్రెయిన్ కూడా ఎంతో కొంత తీసుకొని మాకు ఎంతో కొంత ఇచ్చి మనం మనం కలిసిపోదాం.
ఓకే.
మనం మనం పరం పోదాం అంటారిప్పుడు. <chuckles> అనేటప్పటికి యుద్ధం ఆగిపోద్దని అనుకుంటున్నారు.
హుహు.
ఆ టైమ్‌లో ఆ టైమ్‌లో ఎవరైతే కలుపుతున్నట్టుగా నటిస్తారో వాళ్ళు వాళ్ళు నోబెల్ ప్రైజ్‌కి అర్హులవుతారు. ఆల్రెడీ మేము మీ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ట్రై చేశారు. నోబెల్ ప్రైజ్‌కి ట్రై చేశారు గానీ పదిహేను రోజులు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ తుప్పు తుపాకులు పనిచేయవు.
Thank you for watching అండి.
I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, I feel so alive. I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, big bass, that's what the heart is. I'm only here for the party. The sound, the vibe. I'm only here for the party. The sound, the vibe, big bass, that's what the heart is. I'm only here for the party. I'm only here for the party. I'm only here for the party. The sound, the vibe, big bass, that's what the heart is.